అర్జున్ రావు గారికి, అర్జున్ రావు నా పాత మిత్రుడు. లేదు అంటే ముందు మీ మనం మీకు నమస్కారం చెప్పే ముందు మీకు ఒక మాట చెప్పాలి. మీరు పలికిన స్వాగతం నా జీవితంలో మర్చిపోలేని స్వాగతం పలికారు. మా అక్క చెల్లెళ్ళు ఆరుతలతో మొహాలన్నీ కూడా మాడిపోయి ఆరుతలు ఇచ్చారు. సర్పంచ్ దగ్గర నుంచి మీ పెద్దలందరూ చెప్పినట్టు ఉద్యోగం, ఇల్లు లేని వారికి స్థలాలు, ఈ రెండే నాకు అర్థమయ్యే బాగా మంచినీటి సమస్య ఒకటి అన్నారు. నేను ఆ రోజే మాటిచ్చా, ఇందాక కూడా మీటింగ్లో చెప్పాను అక్కడ. సీను నన్ను లాస్ట్ టైము ఏం కావాలి సీను మీ ఊరికంటే, మా యువత ఉద్యోగాలు ఇవ్వన్నా నాకు ఇంకా ఏమీ అక్కర్లేదు, మిగతా పనులన్నీ మేము చేసుకుంటాం అన్నాడు. ఇందాక మీటింగ్లో కూడా చెప్పాను, ఆ మాట గుర్తు చేసుకున్నాను. అట్లా సన్యాసప్పారావు గారు కూడా ఇప్పుడు చెప్పారు. సీను తపన నేను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాను. నాకు నన్ను ఎన్నుకున్న ప్రజలకు నేను ఏదో చేయాలి, ఆ ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఆక్రమణకు గురైన భూమిలో న్యాయంగా ఎంక్వైరీ చేయించి కొంత భూమి తీసుకుని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించమని చెప్పి అడుగుతా ఉన్నాడు. నేను ఒకటే మీకు మాట ఇస్తా ఉన్నాను, ఆరు వందల ఎకరాల వరకు మీ ఊరు నుంచి వెళ్ళింది అంటే అరవై ఉద్యోగాలు కూడా లేవంటే అది చాలా అన్యాయం. ఈ జగన్మోహన్ రెడ్డి రాగానే చాలా గొప్ప మాటలు చెప్పాడు. స్థానికులకే డెబ్బై శాతం పరిశ్రమలో ఉద్యోగాలు అన్నాడు ఐదు సంవత్సరాల క్రితం. మరి ఎంతమంది స్థానికులకు ఉద్యోగాలు ఇప్పించాడో స్థానికులుగా మీరే ఆలోచన చేయండి. మాటలు ఒకలాగా చేతలు ఒకలాగా ఉంటాయమ్మా. మనం ఏం చేసామంటే తండ్రి లేని బిడ్డ పెంచిన ఛార్జీలు కానీ, ఇంటి పన్నులు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసర వస్తువుల రేట్లు కానీ ఇలాంటివి ఏమీ చెప్పకుండా బటన్ నొక్కేసి వంద రూపాయలు మీకు ఇచ్చి వెయ్యి రూపాయలు మీద ఖర్చు పెట్టిస్తే అది గొప్ప పని చేసినట్టు అమ్మా. బటన్ నొక్కపోయినా పర్లేదు కానీ మీకు రోజువారీ ఖర్చులు తగ్గిస్తే ఎంత వెసులుబాటు ఉంటుంది. బటన్ నొక్కడం అనేది ఒక జగన్మోహన్ రెడ్డి చేయలేదమ్మా. ఎన్టీ రామారావు గారి నుంచి ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి ముఖ్యమంత్రిగా రెండు వందలు ఉండేదమ్మా పెన్షన్. లోన్లు మా చేతుల మీద మేము ఇచ్చాం ఎమ్మెల్యేగా. ఆ కార్పొరేషన్ అన్నీ రద్దు చేశాడు. ఒక్క కార్పొరేషన్లో రూపాయి పన్ను ఉంచలేదమ్మా.